ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి మనకు బంపర్ నోటిఫికేషన్ రావడం జరిగిందండి. ఇందులో వివిధ రకాలుగా మనకు నాన్ టీచింగ్ సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా ఆల్ ఇండియన్ సిటిజన్ అందరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారండి. ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ మీరు అప్లై చేసుకున్న వీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కొన్నిట్లో ఏంటంటే టెన్త్తో పాటు సైన్స్ సబ్జెక్ట్ అనేది, అంటే టెన్త్ ప్లస్ టూలో మీకు సైన్స్ సబ్జెక్ట్స్ ఉండాలి. IT చేసిన వాళ్ళు, అలానే మనకు డిప్లొమా చేసిన వాళ్ళు, ఎన్ని డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా జస్ట్ మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే పర్మనెంట్ ఉద్యోగం అది కూడా మన సొంత రాష్ట్రంలో అయితే వస్తుందండి. టెక్నికల్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి, టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, సూపరింటెండెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, అలానే స్పోర్ట్స్ సంబంధించిన ఆఫీసర్ ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. ఇది ఒక రకంగా విద్యా సంస్థలో మీకు ఇక్కడ జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ శాలరీస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదేంటంటే ఓన్లీ బేసిక్ పే మాత్రమేనండి, ప్లస్ హెచ్ఆర్ఏ డిఏ అన్ని కూడా కలిపి మంచి శాలరీ అనేది మీరు ఇక్కడ పొందవచ్చు. ఓకే, అయితే ఇక్కడ మీరు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇక్కడ అప్లికేషన్ ఫీజు తీసుకుంటున్నారు. అలానే ఫిమేల్స్కి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఇక్కడ మినహాయింపు అయితే ఉంటుందండి. వాళ్ళకి అప్లికేషన్ ఫీజు చెల్లించిన అవసరం లేదు. ఏజ్ లిమిట్స్ అనేది కూడా ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క రకంగా ఇది మనకు మనకి ఏమంటే మ్యాక్సిమం ఏజ్ అనేది ఇరవై ఏడు లోపల మీకు, అలానే ముప్పై ఐదు లోపల ఇక్కడ మీకు పోస్టును బట్టి ఇక్కడ డివైడ్ అనేది చేయడం జరిగింది. దాన్ని బట్టి మీకు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా కల్పించడం జరిగింది. ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఇంపార్టెంట్ డేట్ ఇక్కడ మీరు చెక్ చేసుకున్నట్లయితే ఒకటో తేదీ నుంచి ఈ నెల నుంచి ఒకటో తేదీ స్టార్ట్ కావడం జరిగింది. అలానే వచ్చే నెల ఇరవై ఒకటి మాత్రం ఇక్కడ లాస్ట్ డేట్ ఇచ్చారు. అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాల్సి వస్తుంది. నేను చెప్పాను చూడండి, పోస్ట్ వివరాలను బట్టి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పోస్ట్ వివరాలు అయితే ఉన్నాయి. మీరు అప్లై చేసుకున్న వీలుగా ఉన్నటువంటి ఫస్ట్ నుంచి ఇక్కడ లాస్ట్ నుంచి చూసుకున్నట్లయితే టెక్నికల్ సంబంధించి టెక్నీషియన్ సంబంధించి అంటే ట్వెల్త్ క్లాస్లో మీరు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ IT చేసిన వాళ్ళు కావచ్చు. ఆ తర్వాత మనకు అంటే సిక్స్టీ పర్సెంట్ మీకు ITI లో టూ ఇయర్స్ అనేది కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే సబ్జెక్ట్ని బట్టి ఇక్కడ డివైడ్ అనేది చేస్తారండి. అంటే టెన్త్తో పాటు టెన్త్ ట్వెల్త్ క్లాస్లో సైన్స్ సబ్జెక్ట్ ఉన్న అభ్యర్థులు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. సిక్స్టీ పర్సెంట్ అయితే అందులో మీకు కలిగి ఉండాలి. అలానే ఇక్కడ కూడా మనకు చూసుకుంటే మనకు టెన్త్ ప్లస్ అంటే టెన్త్ ప్లస్ టూతో దాంతోపాటు ITI డ్యూరేషన్లో ఇక్కడ మీరు చేసిన అభ్యర్థులు కూడా ఇక్కడ మీరు అప్లై చేసుకునే వీలుగా జాబ్ అయితే ఉన్నాయి. అలానే మీరు కనుక్కుంటే టెక్నీషియన్ ఉద్యోగాలు same to same science subject tenth plus I T I, అలానే సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అంటే పోస్ట్ బట్టి డివైడ్ అనేది చేయడం జరిగింది. సివిల్ ఇంజనీరింగ్ చేసిన అభ్యర్థులు ఇక్కడ కూడా same to same basic pay అయితే ఉంటుందండి. నెక్స్ట్ నెక్స్ట్ మీరు కానీ చూసుకుంటే టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకి మనకు ఫస్ట్లో మీరు బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే మాస్టర్ డిగ్రీలో సైన్స్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఈ ఈ అర్హత ఉన్నా ఈ అర్హత ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. ముప్పై ఐదు వేల ఐదు వందలు ఇది ఓన్లీ బేసిక్ పే మాత్రమేనండి. ఇది ఇక్కడ చూడండి చాలా క్లియర్గా బేసిక్ పే అనేది ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. మీకు దీంతో పాటు హెచ్ఆర్ఏ డిఏ అన్నీ కూడా కలిపి మంచి శాలరీ అనేది పొందుతారు. అలానే ఇక్కడ కూడా మనకు సూపరింటెండెంట్ ఉద్యోగాలు కూడా మనకు బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. మాస్టర్ డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎనీ డిసిప్లిన్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ముప్పై ఐదు వేల నాలుగు వందలు ఇక్కడ బేసిక్ పే అయితే ఉంటుందండి. ఇందులో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. మరిన్ని వివరాలు కావాలనుకున్న వాళ్ళు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్స్ ఇస్తున్నాను. Hundred percent genuine job update మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను అఫ్సల్ వెబ్ పేజ్ నుంచి మీకు చెప్తున్నానండి, ఎటువంటి తప్పు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం లేదు. అయితే ఇది మన రాష్ట్రం కానప్పటికీ ఈ ఇన్స్టిట్యూట్స్ అనేది మనకు వరంగల్ కావచ్చు, అలానే మనకు తిరుపతి కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో విజయవాడ కావచ్చు, అన్ని ప్లేసెస్లో కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ పోస్టింగ్ వచ్చినప్పటికీ కొన్ని రోజుల తర్వాత మీరు చేంజ్ కూడా చేసుకోవచ్చు అండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. పోస్టులు అనేది మీరు చూడకండి, మీకు కావాల్సింది ఒక పోస్ట్ మాత్రమే. మీరు అప్లై చేసుకొని కష్టపడితే మీకు ఇక్కడ జాబ్ అనేది వస్తుంది. ఇందులో రాత పరీక్ష ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, అలాంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా ఇక్కడ సెలక్షన్ అయితే ఉంటుంది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇప్పుడు గూగుల్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలనుకున్న అభ్యర్థులు మీ మొబైల్ ఉన్నటువంటి ఎనీ బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను మీకు టాప్లో Telugu job point dot com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఫస్ట్లోనే Telugu job point dot com దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను మన అప్సల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడే మీకు hundred hundred percent genuine job update ప్రతి ఒక్క రోజు కూడా రెగ్యులర్గా ఇక్కడ మీకు తెలియజేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ఉన్నప్పుడు మాత్రమే. ఈ రోజు మీరు అప్లై చేసుకునే వీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా ఈ దీని మీద క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ ఉంటుంది. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవే కాకుండా ప్రీ ప్రైమరీ స్కూల్స్లో కూడా తెలంగాణలో సెవెంత్ ఇంటర్ అర్హతతో టీచర్ అలానే ఆయా ఉద్యోగులు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మీరు కానీ చూసుకుంటే ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఈ రోజు చివరి తేదీ అయితే ఉంటుందండి. Any డిగ్రీ అలాంటి డిప్లొమా చేసిన అభ్యర్థులకి అంటే మీకు తెలుగులో రాత పరీక్ష ఉంటుంది. మూడు వందల తొంభై నాలుగు పోస్టులు అయితే ఉంటాయి. ఎవరైతే అప్లై చేసుకోవాలో త్వరగా అప్లై చేసుకోండి. అలానే అంతరిక్ష పరిశోధన కేంద్రంలో కూడా మనకు నైట్ అప్డేట్ వచ్చింది, టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఆ తర్వాత మనకు భవన నిర్మాణ నిర్మాణ సంస్థలో కూడా మనకు ఢిల్లీ నుంచి జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో కూడా ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే టైం అయితే ఉంది దాని గురించి. అలానే అంగన్వాడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు. ఆ తర్వాత ఇక్కడ మీరు కేంద్ర విద్యుత్ శాఖ నుంచి కూడా మనకు ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఈ రోజు వచ్చి అప్డేట్లో మీరు కానీ చూసుకున్నట్లయితే విద్యాశాఖ నుంచి ఇక్కడ ఫస్ట్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఏదైతే మీరు నోటిఫికేషన్ చదవాలనుకుంటారో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఇక్కడ మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. కింది కానీ వచ్చినట్లయితే దానికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది ఉంటుంది. అన్నీ కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మీరు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు అప్లై మీద క్లిక్ చేసి వెంటనే అప్లై చేసుకోండి. ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలా క్లిక్ చేస్తే మీకు అప్సల్ వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసాను చూడండి, అన్ని డేటా అనేది కూడా ఇక్కడ కూడా మీకు షో చేస్తుంది. అర్హులైతే మాత్రం అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. Video last చూసినందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.